Hi hello friends, welcome back to our channel V S All in one. Friends, ప్రస్తుతం అయితే మిర్చి తోటలు కటింగ్ స్టేజ్కి అయితే వచ్చాయండి. సో ఈ కటింగ్ స్టేజ్లో మెయిన్ ప్రాబ్లం వచ్చేసి రైతులకు వచ్చేసి కాయలు డాగులుగా అయిపోతున్నాయి, అదేవిధంగా తాలుగా అయిపోతున్నాయి. I mean కాయతొలుచు పురుగులు, అదేవిధంగా పూలల్లో ఉండే పురుగుల వల్ల, అదేవిధంగా నల్లి వల్ల ఇప్పుడైతే చాలా ఎఫెక్ట్ అయితే అవుతుంది. సో దాని గురించి కోసమే మనం ఈ అయితే మందుని తీసుకురావడం అయితే జరిగింది మీ ముందుకు. సో ఈ మందు గురించి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ముందుగా ఈ మందు వచ్చేసి Indofil వారి Allect అంది. మార్కెట్లో ఎప్పటి నుంచో ఉన్నా కానీ ఈ సంవత్సరం మాత్రానికి అసలు ఒక రేంజ్లో సేల్ అవుతుంది ఈ Allect అనేది. సో అది ఎందుకు ఏంటనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా ఈ అలెక్టోలో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే బ్రోఫ్లానిలైడ్ ట్వంటీ పర్సెంట్ అంటే ఇది ఎక్స్పోనస్లో ఉన్న టెక్నికల్ మనకు దీంట్లో ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు పచ్చదోమ, అదేవిధంగా నల్లి జాతికి సంబంధించిన అన్ని రకాలు, అదేవిధంగా గొంగలి పురుగు జాతికి చెందిన అన్ని రకాలకు, అదేవిధంగా క్యాటర్పిల్లర్ జాతికి చెందిన అన్ని రకాలకు మాత్రం ఇది ఖచ్చితంగా పనిచేస్తుందండి. ఇది కొట్టిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే కాయతొలుచు పురుగులు ఉంటాయో అవి ఖచ్చితంగా చచ్చిపోతాయండి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అదేవిధంగా త్రిప్స్ను కూడా బాగా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ రావడానికి కూడా ఇవి బాగా పనిచేస్తుంది. కాకపోతే ఈ టైంలో సైడ్ బ్రాంచెస్ అవసరం లేదు కాబట్టి అయినా ఏం కాదు. ఈ మందు వల్ల మనకు మాత్రానికి చాలా అంటే చాలా ఉపయోగం అయితే ఉందండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ది ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనం ఫిఫ్టీ ఎంఎల్ వాడుకోవాలి. అదేవిధంగా దీని కాస్ట్ వచ్చేసి మా ఏరియాలో పదిహేడు వందలుగా అయితే ఉందండి. ఈ టైంలో ఇది స్ప్రే చేసుకుంటే అసలు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా అండి, అదైతే డౌట్ లేదు. దీంట్లో వచ్చేసి మనం దోమకు సంబంధించిన మందులు ఏమైనా కలుపుకోవచ్చు. దీంట్లో బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి మనం సీజ్మెట్ కానీ, అదేవిధంగా దమ్ము కానీ, అదేవిధంగా ఘన కానీ, వీటిలో ఏదో ఒకటి కలిపి మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. రిజల్ట్ అనేది ఖచ్చితంగా బాగుంటుంది. అదేవిధంగా nutrins కూడా కలిపి మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చండి. ఇది కొట్టిన తర్వాత మీకే అనిపిస్తుంది ఇది ఎందుకు ముందుగా కొట్టలేదని. ఇది మనం ఎప్పటి నుంచి ఒక రెండు స్ప్రేయింగ్లు అయితే చేసుకోవచ్చండి, దీంట్లో ఎటువంటి డౌట్ అనేది లేదు.